అందుకే మనకి క్లియర్ కనపడట్లేదు, మొత్తం గ్రీన్ మ్యాట్స్ వేస్తున్నారు. తమిళనాడు సిటీ బస్సులు అయితే సీట్లు మరి చిన్న అబ్బా. నేనేమో 6'2". కెలంగ ఆలవెలి. ఆహా, ఇటువంటివి చూసినప్పుడే మా ఇల్లు గుర్తొచ్చేది, మా ఊరు గుర్తొచ్చేది. ఆహా, బెస్ట్ టీయా? ఆహా, తిరుపరంకుండ్రంలో బెస్ట్ టీ. అయ్యంగార్, ఓ అయ్యంగార్ బేకరీ. హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడైతే నేను కరెక్ట్గా మధురై బస్ స్టాండ్లో ఉన్నాను. మనం శర్మ డార్మెటరీ నుంచి ఖాళీ చేసి మధురై బస్ స్టాండ్కి వచ్చేసాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతున్నానో తెలుసా? ఈ మధ్యనే ఒక గుడి తమిళనాడు గవర్నమెంట్ని షేక్ చేసింది. షేక్ అంటే మామూలు షేక్ కాదు, గడగడలాడిచ్చి. మీరు గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకపోతే కొద్దిసేపట్లో నేనే చెప్పేస్తాను. నేనేమో 6'2". ఇక్కడ చూడండి నాకు కాళ్ళు, అబ్బా ఈ సీటుకు ఒకటి, ఈ సీటుకు ఒకటి పోయింది. వెంటనే నాకైతే బస్సు దొరికింది, ఎక్కేసాను. ఇంకా మిమ్మల్ని సస్పెన్స్లోనే ఉంచుతాను, కాకపోతే చిన్న క్లూ ఇస్తా, కనుక్కోండి. తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 6 గుళ్ళు చాలా ఫేమస్. అంటే 6 ఇళ్ళు అంటారు తమిళనాడులో. ఎవరిని ఏమన్నా తట్టుకుంటారు కానీ మురుగన్ని ఏమన్నా తట్టుకోలేరు. అట్ the same time మొన్న ఈ మధ్య రిలీజియస్ కాంట్రవర్సీస్ జరిగినాయి అక్కడ. అక్కడికి వెళ్ళబోతున్నాం. మీరు ఎవరైనా గెస్ట్ చేశారా? బస్ దిగి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్తా మీకు.
సంచారీస్, ఇప్పుడు మనం వచ్చేసాం తిరుపరంకుండ్రంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి. ఈ దేవాలయం దగ్గర కాంట్రవర్సీ ఏంటంటే, అక్కడ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండపైన ఒక దర్గా ఉంది. ఆ దర్గా పేరు సికిందర్ దర్గా. ఆ దర్గా దగ్గరికి మేకలు, పొట్టేళ్ళు ఇటువంటివి తీసుకెళ్లి బలి ఇవ్వడం జరుగుతూ ఉండేది. అదే కొండలో భాగమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులకి ఈ విషయం నచ్చలేదు. ఈ దేవాలయం పవిత్రతకి భంగం కలుగుతుందని వాళ్ళు ఆపారు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ మత పెద్దలకు చెప్పారు, వాళ్ళు వెళ్ళి కేసులు పెట్టారు. కానీ అసలు చిక్కు ఇప్పుడే వచ్చింది. ఒక పార్టీ నాయకుడు పైకి నాన్ వెజ్ బిర్యానీ తీసుకెళ్లి తిని ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ చేశాడు. దానికి హిందూ సంఘాలు మామూలుగా రియాక్ట్ అవ్వాల. దాంతో పైకి నాన్ వెజ్ తీసుకెళ్ళడం ఇదంతా ఆగిపోయింది. కానీ తర్వాత ఇది స్కందమలై కాదు సికిందర్ మలై అని చెప్పేసి కేసులు పెట్టారు. అప్పుడు నిప్పు రాజుకుంది, మామూలు నిప్పు కాదు అది. హిందూ సంఘాలన్నీ ఇక్కడ ప్రొటెస్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాయి. కానీ తమిళనాడు గవర్నమెంట్ ఏం చేసిందంటే 144 సెక్షన్ విధించింది. సుప్రీంకోర్టు మాత్రం మీరు 1 అవర్ ప్రొటెస్ట్ చేసుకోవచ్చు అని పర్మిషన్ ఇచ్చింది. కానీ ఇక్కడ 144 సెక్షన్. ఆ ఒక్క గంట ప్రొటెస్ట్ చేయాలంటే ముందు ప్రొటెస్ట్ చేసే ప్లేస్కి అందరు రావాలి కదా. ఇక్కడేమో 144 సెక్షన్ జరుగుతుంది. కానీ ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు జనాలు. కరెక్ట్గా టైం అయ్యేసరికి వేలలో జనాలు వచ్చేసారు. హరోంహరా హరోంహరా అంటూ నినాదాలు చేస్తూ ఇసుకేస్తే రాళ్ళంత జనం. ఇందులో తమిళియన్స్ మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మురుగన్ పైన ఉన్న ప్రేమ. ఎవరినైనా టచ్ చేయండి పర్లేదు, ఇక్కడ మురుగన్ జోలికి వస్తే మాత్రం అంతమే. నేను దేవాలయం దగ్గరికి వెళ్ళేటప్పటికి దేవాలయం క్లోజ్ చేసింది. ఎందుకంటే నేను వెళ్ళేటప్పటికి టైం వచ్చేసి 2:30. మనందరికీ తెలుసు కదా, తమిళనాడులో మధ్యాహ్నం 4 అవర్స్ దేవాలయాలు క్లోజ్ లో ఉంటాయని. ఆ 1.5 అవర్ దేవాలయాలు బయట ఉన్న కొన్ని శిలల్ని చూస్తూ ఆనందిస్తూ ఆస్వాదిస్తూ ఉండిపోయాను. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూడండి, పిల్లలు లేని వాళ్ళు చాలా మంది ఉయ్యాలు కడుతున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే తీరని కోరికలు తీర్చేవాడనే అర్థం. అంత లోపల ఎప్పుడెప్పుడా అని చూస్తున్న గుడి తలుపులు మనకి రాజగోపురం నుంచే లోపల కెమెరా అలో లేదు, అందుకే ఫొటోస్ రూపంలో చూపిస్తున్నాను మీకు, ఏమనుకోకండి. తారకాసురుడు ముల్లోకాలని ముప్పు తిప్పలు పెట్టిన అసురుడు. ఆ రాక్షసుని చంపడానికే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతరించాడని మనందరికీ తెలుసు. ఆ రాక్షసుని తిరుచెందూరులో సంహరించిన తర్వాత దేవతా బృందంతో కలిసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ప్రాంతానికి వచ్చారు. ఇక్కడ ఇంద్రుడు తన కూతుర్ని వివాహం చేసుకోమని సుబ్రహ్మణ్య స్వామిని అడగ్గా దానికి బ్రహ్మ శ్రీ మహావిష్ణువు కూడా సమ్మతించగా అత్రి మహర్షి నారదుడు సమక్షంలో దేవయాని అమ్మవారిని సుబ్రహ్మణ్య స్వామి వివాహం చేసుకుంది ఇక్కడే. ఇక్కడ మాత్రమే సుబ్రహ్మణ్య స్వామి కూర్చొని దర్శనమిస్తారు. ఇలా 5 మిగిలిన ముఖ్యమైన క్షేత్రాల్లో ఎక్కడా ఉండదు. నాకు రీజన్ తెలియదు, మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. కమింగ్ డేస్ లో తిరుచెందూరు వెళ్తాను, అప్పుడు తారకాసురుడు సుబ్రహ్మణ్య స్వామి యుద్ధం గురించి చెప్తాను.
వల్లిని కాస్త హరోం హరా ఏమి పట్టావు హరోం హరా. ఇప్పుడే నా దర్శనం అయితే అయిపోయిందండి. చాలా బాగా జరిగింది దర్శనం. అసలు లోపలైతే ఆర్కిటెక్చర్ అయితే మాత్రం సూపర్.
గుడి లోపల దర్శనం అవ్వగానే ప్రసాదం తిన్నా, మళ్ళీ బయటికి రాగానే ఇక్కడ కూడా ప్రసాదం, ఆ కార్తికేయుని ప్రసాదం బయటికి తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నారు చూడండి. ఇక్కడ నేను దారిలో వస్తుంటే నాకు మామిడికాయలు కనపడ్డాయి. చూడడానికి చాలా కలర్ఫుల్ గా అనిపించాయి, తీసుకుందాం అని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే ఇక్కడ అమ్ముతుంది ఒక ముసలావిడ. 10-20 రూపాయలతో నాకేం వచ్చేది లేదు, ఆవిడకేం పోయేది లేదు. అందుకే ఒక మామిడికాయ టేస్ట్ చేద్దామని చెప్పేసి 20 రూపీస్ పెట్టుకున్నాను.
ఆవిడ దగ్గర ఒక మామిడికాయ కొన్నా. పర్లేదు, మా ఉలవపాడు మ్యాంగోస్ కంటే కాదు కానీ కొంచెం పర్లే. ఇటువంటివి చూసినప్పుడే మా ఇల్లు గుర్తొచ్చేది, మా ఊరు గుర్తొచ్చేది. మా ఊర్లో ఉంటే నాకు ఇన్ని మామిడికాయలు ఒక మామిడికాయతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. సో మనకి ఇక్కడ లోకల్ పర్సన్స్ కలిశారు. బ్రో హాయ్ చెప్పండి అందరికి. హాయ్.
హాయ్.
మీ నేమ్?
లోకేశ్వరன்.
మీ నేమ్?
மணிகண்டன்.
మణికంఠన్.
அண்ணே திருப்பரங்குன்றம் கோயிலில் அண்ணன் இங்கே டீ பெஸ்ட்டு.
ఓకే. ఆహా, బెస్ట్ టీయా?
பெஸ்ட்டு.
ఆహా, తిరుపరంకుండ్రంలో best tea.
ஆமாம்.
Iyengar, ఓ Iyengar bakery ఇదా? ఆహా, ఇదా.
டீ 15, காஃபி 2.
వీళ్ళు పిలిచేంత వరకు నాకు తెలియదు అయ్యంగార్ బేకరీ అంటే ఇది. Okay bro.
Okay okay bye. Right.
ఇప్పుడు వరకు చూసారు కదా అద్భుతమైన టెంపుల్ బ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.